అస్సలాము అలైకుం. నన్ను చాలామంది మీరు ఏ జమాత్ని ఫాలో అవుతారు, సున్నీనా, తబ్లీకియా, ఎహ్లే హదీసా అని అడుగుతూ ఉంటారు. నేను మీకు ఒకటే చెప్తున్నానండి, నేను ఏ జమాత్ని ఫాలో అవ్వను. నేను ఖురాన్ మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ని ఫాలో చేస్తాను. అలా అని చెప్పేసి నేను ఏ జమాత్ వాళ్ళని కూడా వ్యతిరేకించను. వాళ్ళు తప్పు, ఈ జమాత్ మంచిది కాదు, ఆ జమాత్ మంచిది కాదు అని కూడా నేను చెప్పనండి. ఏ జమాత్ వాళ్ళైనా ఖురాన్ మరియు హదీసు ద్వారా ఇది ఉంది అని చెప్పి నాకు చెప్పారంటే నేను వాళ్ళ స్పీచ్ వింటాను, వాళ్ళ మాట వింటాను, వాళ్ళు చెప్తుంది రైటే కదా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి నేను జ్ఞానాన్ని అయితే తీసుకుంటాను. అంతేలే కానీ నేను ఏ జమాత్ని ఫాలో అవ్వను, పర్టికులర్గా నేను ఈ జమాత్ అమ్మాయిని అని చెప్పి అయితే నేను చెప్పనండి. నేను కూడా మీ అందరికీ ఏం చేస్తానంటే, మనం అందరం ముస్లిమ్స్, ఏ జమాత్కి సంబంధించిన వాళ్ళం కాదు. మనందరి బాధ్యత ఏంటంటే ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ మీద నడవాలి. అసలు ముందు ఖురాన్లో ఏముందో తెలుసుకోవాలి, హదీసుల్లో ఏముందో తెలుసుకోవాలి, వాటి అనుసారంగా మన జీవితాన్ని గడపాలి. సో ఇప్పుడు నుంచి నన్ను ఎవరు మీరు ఏ జమాత్ అని అడగొద్దండి. అస్సలాము అలైకుం.